మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీకు అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన వందనాలు నేను తెలియజేస్తున్నాను. ధనము లేకపోతే, ఉద్యోగము లేకపోతే, అలాగే బలగము లేకపోతే, సంపాదన లేకపోతే జీవితాలు పాడైపోయినట్టు, వారు పనికి రానట్టు అని చాలామంది నిర్ణయించుకుంటూ ఉంటారు. గమనించాలి, జీవితంలో ధనము లేకపోయినా, అంతస్తు లేకపోయినా, ఆస్తు లేకపోయినా, ఉద్యోగాలు లేకపోయినా వ్యక్తిత్వాన్ని కాపాడుకుంటూ ఉండాలి. ఎందుకంటే ధనం ఈరోజు ఉండొచ్చు, లేకపోవచ్చు, ఆస్తులు ఉండొచ్చు, లేకపోవచ్చు. ఈరోజు నీ దగ్గర ఆస్తులు లేవు, రేపు రావు అని ఎవరైనా చెప్పగలుగుతారా? ఈరోజు నీకు ఉద్యోగం లేదు, రేపు రాదు అని ఎవరైనా చెప్పగలుగుతారా? కానీ వ్యక్తిత్వాన్ని ఒకసారి మనం పోగొట్టుకుంటే, క్యారెక్టర్ను పోగొట్టుకుంటే జీవితంలో ఏమీ కూడా సాధించలేవు. ఎందుకంటే దేవుని దృష్టిలో నువ్వు విఫలమైపోతావు, మనుషుల దృష్టిలో విఫలమైపోతావు. కారణం ఏంటో తెలుసా? వ్యక్తిత్వాన్ని కాపాడుకోవాలి. నీ జీవితంలో వ్యక్తిత్వాన్ని కాపాడుకోలేకపోతే ఏమీ కూడా సంపాదించలేవు.